Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. ఈ శారీస్ అన్ని ఇద్దరికి మీకు చూపించాను, కాకపోతే కొత్తగా కుర్చీలు వేయించాను. వీటికి టైలర్ దగ్గర నుంచి వచ్చాయి. మొన్న ఈ శారీ ఒకటి సింగిల్గా పెట్టాను కదా, ఈరోజు తను అన్నీ సెండ్ చేసింది. ఎవరికన్నా యూజ్ అవుతాయి కదా మోడల్స్ అని చెప్పేసి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. మరి నేను మిస్ అమ్మ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నానండి. ఇది అప్పుడు రీల్ కూడా షేర్ చేశాను. దీనికైతే టాజిల్స్ ఇలా వేయించాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎవరికన్నా ఉపయోగపడతాయి డిజైన్స్ అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ మా టైలర్ సుజాత అని, తను చాలా బాగా చేస్తారండి. నేను ఇలా సిల్వర్ శారీలో సిల్వర్ ఉంది కదా, సిల్వర్ పెట్టి శారీ కలర్ పెట్టి వేయించుకున్నాను. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి. నెక్స్ట్ శారీ దీనికి కుచ్చిళ్ళు ఎలా వేయించాను అనేది ఇప్పుడు చూపిస్తాను. దీనికైతే కుచ్చిళ్ళు ఇలా తీసుకున్నాను. అంటే డబల్ కలర్ శారీ బార్డర్ రెండు కలర్స్ వేసి ఇలా బీడ్స్ యాడ్ చేసింది, గోల్డ్ బీడ్స్. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చాలా నీట్గా వేస్తుందండి వర్క్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ నేను ఇద్దరికి షేర్ చేశాను. ఈ శారీ కూడా కాకపోతే కుచ్చిళ్ళు మీతో షేర్ చేసుకున్నాను. ఇలా వేసిందండి. పైతాన్ అంటే కలర్స్ కలర్స్ ఉంటాయి కదా, ఇందులో ఈ కలర్ ఈ బ్లూ పెట్టి సారీ ఈ బ్లూ పెట్టేసి గ్రీన్ అండ్ రెడ్లో వేసింది. ఇలా వేసింది స్మాల్ బీడ్స్ పెట్టి కుచ్చిళ్ళతో శారీకి అందం వస్తుంది కదా. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది ఒక బెనారస్ శారీ అండి. ఇది శారీ మొత్తం ఇలా గ్రీన్ కలర్ ఉంటుంది. ఇద్దరికి షేర్ చేశాను. పింక్ పళ్ళు ఉంటుంది. అయితే శారీ కలర్ టాజల్స్ వేయించాను. చాలా బాగా వేస్తుందండి తనైతే. ఇలా గోల్డ్ బీడ్స్ శారీ కలర్ థ్రెడ్తో ఇలా శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చాలా బాగుంటుంది. మీకు ఎవరికన్నా యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇవి షేర్ చేస్తున్నాను. తనని అడిగి నెంబర్ కూడా పెడతానండి. వాళ్ళ పర్మిషన్ లేకుండా నెంబర్ యాడ్ చేయకూడదు కదా. తను ఓకే వేస్తాను అంటే పెడతాను తన నెంబర్. ఎవరికైనా కావాలంటే వేయించుకోవచ్చు. ఇది చూడొచ్చు డిజైన్ అయితే. నెక్స్ట్ నేను ఆల్రెడీ షార్ట్స్ షేర్ చేశానండి, కాకపోతే ఇంకొకసారి ఇందులో యాడ్ చేశాను. ఇలా గోల్డ్ బీడ్స్తోనే శారీ కలర్ థ్రెడ్తోనే వేసింది. ఇవన్నీ తనే వేసిందండి, సుజాత అని ఇక్కడ టైలర్, నా స్టిచ్చింగ్ చేస్తారు తను. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇమిటేషన్ కథాన్ పట్టు అండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే లైట్ ఆనియన్ కలర్కి బ్రింజాల్ కలర్ బార్డర్. దీనికి నేనైతే ఇలా వేయించాను టాజల్స్ శారీ కలర్ థ్రెడ్ తోటి. వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది.
ఇవండి నా శారీస్, టాజల్స్ వేయించిన శారీస్. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.